దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త మొదటి అధ్యాయము 23వ వచనం. ఇమ్మానుయేలను పేరునకు దేవుడు మనకు తోడని అర్థము. హల్లెలూయా. క్రీస్తు జననంలో ప్రత్యేకమైన పాత్రగా మరియా దేవుని చిత్తాన్ని నెరవేర్చారు. గాబ్రియేలను దేవదూత గలిలయలోని నజరేతని ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్య యొద్దకు దేవుని చేత పంపబడినప్పుడు ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడైయున్నాడని చెప్పగా, ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును అని చెప్పగా, అందుకు మరియా, నేను పురుషుణ్ణి ఎరగని దానని, ఇదెలాగు జరుగునని దూతతో అన్నప్పుడు దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము అని ప్రవక్తల ప్రవచనాన్ని జ్ఞాపకం చేస్తున్నారు. దేవుడు ఆదిలో ఆదాము మొదలుకొని అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అలనాటి భక్తుల జీవితాలలో ఆయన వారికి తోడై ఉండి వారిని నడిపించిన అనుభవాలు, నేటి ఈ దినము వరకు మనల్ని నడిపిస్తున్న అనుభవాలు మనం ఎరిగిన వారమే. హెబ్రీ పత్రిక 13:5లో నిన్ను ఏమాత్రమును విడువను, నిన్నెన్నడను ఎడబాయను అని దేవుడు మనకు మాటిస్తున్నారు. ఆయన మనలను విడువడు, మనకు తోడుండే దేవుడు. ఈ లోకంలో దేవుని చిత్తాన్ని చేయుటకు, ఆయన ప్రేమను మానవులకు విమోచనను కలిగించుటకు యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. నిజమైన తోడు కావలసిన వారు, నిజమైన ప్రేమ ఆదరణ పొందుకునేవారు, యేసయ్య పాదాల యొద్దకు చేరిన వారు ఆ నిజమైన ప్రేమ ఆప్యాయతలను అనుభవించగలుగుతారు. ఈ లోకంలో ఎందరు మనకు తోడున్నా ఆయన మనకిచ్చే తోడు సహవాసము ఎంతో గొప్పది. యేసు ప్రభువారి లోకంలో మనకు అనుగ్రహించినటువంటి రక్షణ ఆయన మనకు చేసినటువంటి విడుదల విమోచన ఈ లోకంలో ఎవ్వరూ చేయలేనిదండి. మన యొక్క నిస్సహాయతలో దేవుడు మనకు తోడయుండి నడిపించిన దేవుడు. మనం కృంగిపోతున్న వేళలో మనకు తోడయుండి మనల్ని బలపరిచే దేవుడు. మన పరిస్థితులు అయోమయంగా ఉన్నప్పుడు ఆయన ఆలోచన చెప్పి మనల్ని నడిపించే దేవుడు. మనల్ని నాశనం చేయుటకు అనేకులు మన మీదకి లేచినప్పుడు వారి నుండి మనల్ని తప్పించి మనకి క్షేమాభివృద్ధిని కలగజేసినటువంటి దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. దేవుని నామాన్ని ఎరిగిన ప్రతి ఒక్కరూ ఆయన తోడు కోరి ఆయనతో సహవాసం చేసేవారమైతే నిత్యము ప్రభు యొద్ద ప్రతి విషయంలోనూ దేవుని సహాయాన్ని, ఆయన నడిపింపును కోరుకునే వారమైతే ఆయన మనల్ని నడిపిస్తారు, బలపరుస్తారు. మరియా దేవుని వలన కృప పొందినదై, దయగలిగినదై ఈ లోకంలో దేవుని కార్యాలను అంగీకరించి దేవుని చిత్తానికి లోబడి ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఆవిడ పొందుకోగలిగారు. మన జీవితంలో కూడా నశించిపోతున్న ఈ లోకంలో దేవుడు మన ఎడల కలిగి ఉన్నటువంటి చిత్తము, ఆయన యొక్క ప్రణాళికలను ఎరిగిన వారమై దేవునితో కలిసి ముందుకు కొనసాగించబడే జీవితాన్ని మనం పొందుకున్నప్పుడు అనేకులలో మనం ధన్యులమవుతాం. ఆ ధన్యకరమైన జీవితం దేవుడు మనందరికీ దయచేయనుగాక. మహాపరిశుద్ధుడైన దేవా, మా ప్రియా పరలోకపు తండ్రి, మరి యొక్క దినంలోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ దినాన్ని ఎందరైతే ఈ మాటలు వింటున్నారో మరియ వలె లోబడే జీవితాన్ని దయచేయండి. మీ చిత్తాన్ని అంగీకరించి లోకాన్ని విసర్జించి మీ కొరకు నిలబడేటువంటి స్థాయిలోనికి మా భక్తి జీవితాన్ని ఫలింపచేయమని, ఎందరైతే మీ తోడు కొరకు, ఎందరైతే విడిచిపెట్టబడిన పరిస్థితిలో కృంగిపోతూ నలిగిపోతూ వేదనలతో ఉన్నారో అలాంటి వారందరినీ దర్శించి ఇమ్మానుయేలుగా వారికి తోడేయండి, మీరు వారిని నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.